హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
ఏడుగురు మనిషి రాజు తాగేది మత్తు పదార్థాలు, తినేది మన మాంసాలు. మత్తు పదార్థాలకేం లేదు కానీ మన మాంసాలు తిన్నాను. ఆడు ఆనాడు చూసేవారు మనిషి రాజు ఏమనుకున్నారు?
ఇప్పుడు కంసులు కావాలి.
అరే అంగలారా, వాడేదో ఉపాయాలు కట్టాను.
ఓ అత్తు
మనం తెలియక మార్గం చేస్తే ఏం దొరికింది?
ఇవాళ శిఖర్ బికార్ అయింది. ఎప్పుడు కానీ తుప్పుడు మనం వస్తుంది దొరుకుతుంది. ఒక్క పాలపిట్టి దొరికింది.
ఈ పాలపిట్ట నువ్వు పోయమంటే నువ్వు కొత్తలేవు, నేను పోయమంటే నేను కొత్తలేను.
ఈ అవకాశం వస్తున్నా
ఆడు ఏదో ఉపాయాలు కట్టాడు. ఆడు వచ్చినాక ఆడు అడిగిందల్లా ఉన్నా అన్నావు, నువ్వు అన్నావు.
నువ్వు అన్నావు.
నువ్వు అన్నాక పాలపిట్టను పోసి కూర అంటే పెట్టినాక ఏదో గబ్బు రావాలి.
బాగా పని చేద్దాం.
అప్పుడు చూడు సంపన్న చూడు.
ఓ అంత మంచిగా రాను.
బావా ఏమిటయ్యా బావలాలా, నీకన్నా ఎక్కువ బావయ్యా బావలాలా.
నీకన్నా ఎక్కువ ఎవడయ్యా?
ఎల్లమ్మ కొడుకులు నా పేరు సంపన్నుడు, నా అన్న రాముడు, నా తండ్రి చాలా ఎక్కువ అని నా అన్న రాముడు నా తల్లి గొంతు మీద గొడ్డలు పెట్టి ఈల మీద పాదం పెట్టి బావా చేసుకున్నా భార్యోలే చెయ్యత్తి కొట్టలే, చేసుకున్నా భార్యోలే.
పోయి
చెయ్యతి కొట్టనే చేసుకున్నా భార్యలే.
మా బాబు మీ
ఉన్నాడు ఉన్నాడు.
ఎక్కడ
ఆగమ్మా.
ఇగో ఒక్క ముచ్చట మీ బాపు జాల చెప్తావు.
గిల్లుంటారా?
మా అయ్యా
ఏడ్చినాక నన్ను చెప్పు, ఏడవక ముందు
గోరవేణి ఎంకటి గౌళ్ళు ఎక్కడే ఉంటాడో,
ఎట్లుంటాడో కొడుకు చెప్తావు.
లేకపోతే పాల గౌళ్ళు ఎక్కడే ఉంటాడో, మొగిలి గౌళ్ళు ఎక్కడే ఉంటాడో, ఎప్పుడు చూడలే మా అయ్య.
కొడుక
అందరుకున్నారు అయ్యలు, మాకే లేరు.
ఇగో అయితే గారు ఒక ముచ్చట చెప్తాను మీరు.
ఇంకా ఏదైనా సాగు ఎక్కువ మంచిగా ఉండు.
నేను చెప్తాను కానీ మేము చెప్పే ముచ్చట నువ్వు విను ఒకసారి.
అయితే ఇగో మీ బాపు జాడ చెప్తావు, ఎట్లుంటాడో కూడా చెప్తావు.
చెప్తాం. అవును,
కాబట్టి ఇగో ఈ పాలపీటను పోయి కీమ కీమ కొట్టు, శాఖ పాకాలు వేసి కూర అంటి పెట్టు.
మంచిగా ఫ్రై చేయి.
మేము మంచిగా కడుపు నిండా తిన్నాక ఇది 3 రోజులు అవుతుంది కౌసు తినక, నోరంతా సప్పబడ్డదట.
అయ్యో బావా బావా
ఇగో అరే అలా తిన్నావా?
తిన్నాం కానీ మనం చెప్పరా.
దొంగతనం చేద్దాం.
ఈ బిడ్డ నేను పోతగాని నేను బావని ఎల్లమ్మ కొడుకును, బంగారు ఎల్లమ్మ కొడుకును మేము కావచ్చు మేము బావా
ఆగు కిరణా, కౌసుకుంటావా నీసుకుంటావా? మరి మీ బాబు దారి
అలా అనుకుంటా ఆడకట్టుకో.
బావని చెల్లమ్మ కొడుకు.
పోయాలట లేదా పోయాలట
అయితే మీ పెంటల గిట్ట గిట్ట పొడు పురుగు బొక్కలు ఎక్కడే.
అది ఎక్కడ
అయ్యో ఈ బోరవాళ్ళు తింటారు మా పెంటలు ఎక్కలు పేరల్లది ఊరుకోవాలి.
సరే,
ఊరుందిగా.
నువ్వు కోసి అంటి పెడితేనేమో మంచి మాట, బాబు దారి చెప్తాను. లేకపోతే మాత్రం చెప్పు, నీ ఇష్టం.
గప్పుడు దంపని అనుకున్నాడు ఈ బిడ్డను వత్తనా, గప్పుడు దంపని అనుకుంటున్నా నా తల్లులారా, ఈ బిడ్డను వస్తే నా కులం పోదు. కానీ నా కన్న తల్లి, నా కన్న తల్లి అవసరం తప్పాలి. నా బాబు జాడదస్తే నాన్న కోపం మగ్గుద్ది, నా తల్లి పై మీద దెబ్బలు మగ్గుతాయి. మాకు బాబున్నడలో కానీ చెప్పుకుంటామని దంపన్న ఆ బిడ్డను దొరకబట్టిండు, కత్తి చేత పట్టిండు, తలకాయ దప్పదీసిండు, బూరంతా వీకిండు, ముక్కలు ముక్కలు నరికిండు, తీసుకొచ్చి కుండలు పెట్టిండు, ఎసరు పోసిండు, ఉప్పు నీళ్ళు కారపొడి పోసిండు, పొయ్యి మీద మంట పెట్టి, పొయ్యి మీద ఎసరు పెట్టి పొయ్యి కింద మంట పెట్టంగా చూడుర్రి అంటే ఏం తక్కువ అయిందో ఏం ఎక్కువ అయిందో గుస్స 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 కూర వంగిపోతుంది. వంగిపోయిన కూర రుచి ఉండదా? అది ఆడళ్ళకే బాగా ఎరక. ఎక్కడా ఏదైనా సెవసుంటే కలుపుతుంటే కొంగు వద్దని ఇంట్లోకి వచ్చిండు. ఎక్కడ చూసినా ఒక్క సెవస లేదు, గంట లేదు. ఆ ముండ కొడుకును పీక్కొని తినుడేనాయలో పోని తాగుడేనా, నాకు గంటలు లేవు, సెవసలు లేవు. అగో ఇల్లంతా తిరిగంగా తిరిగంగా ఒక్క చీకటి మాలు కనబడ్డది. చీకటి మాలు లోపల తలుపులు తీస్తుంటే చీకటి మాలు లోపల ఒక్క శివల్ల గడ్డి ఉన్నది. గడ్డ మీద ఉన్నది బంగారు టంకు పెట్ట ఉంది. ఈ టంకు పెట్టెల గిట్ల ఈ ముండ కొడుకులు దాసుకులు కావచ్చారు. ఆ పెట్టెను తీసి చూస్తుంటే అన్న జానడు పుల్లరాయి పుల్ల దొరికిందిరా జంపన్నకు. అది సామాన్యమైన పుల్ల కాదు నా తల్లులారా. తాతలు ముత్తాతలు పితృలు పితోమములు పెట్టె లోపల దాసి తాళం పెట్టిరా, ఎవరు తెలియదు. ఆ పుల్ల పేరే ఏ రాయి పుల్ల, జీగర్ర పుల్ల నాట. జీగర్ర పుల్లంటే సజ్జనుల మీద మోపు తెలియసి కూసుంటారు. ఇది జీగర్ర పుల్ల అని సంపన్నకు తెలియదు, జీగర్ర పుల్ల అన్నున్నదా అని మధ్య రాజులకు తెలియదు. అగో ఆ పుల్ల తీసుకొచ్చి సంపన్నరా, ఆ పుల్ల తీసుకొచ్చి సంపన్నరో కుండలా పెట్టినాడు ఓ దేవుడా. ఒక్క సుట్టు నింపబట్టే ఆ కుండలా నా కురలన్న వద్ద ఉంది ఆ బిడ్డరో. ఇక రెండో చుట్టు కదా బిడ్డరా, రోమాలు వస్తున్నాయి ఆ బిడ్డకు. మూడో చుట్టుకు ఆ బిడ్డ
మూడో చుట్టుకు
అది ముద్దయితుందిరా మామ వల్లరా,
ముద్దాయి ఉన్నదిరా
అది ముద్దయితుందిరా ఆ బిడ్డ.
ముద్దాయి ఉందిరా బిడ్డ,
ఇక నాలుగో చుట్టుకు ఆ బిడ్డ
ఆ బిడ్డ
నారాలు వస్తున్నాయి ఆ బిడ్డకు.
నారాలు పోతున్నాయి ఆ బిడ్డకు,
ఇక ఐదో చుట్టుకు ఆ బిడ్డ
ఐదో చుట్టుకు ఆ బిడ్డ
ఆవుసు పోసింది ఆ బిడ్డ.
ఆ పోసింది ఆ బిడ్డ,
అది గుర్రాలు ఉరుకుతుంది ఉరుకుతుంది.
గుర్రాలు ఉరుకుతుంది ఆ బిడ్డ,
బిడ్డలు చూస్తుండు సంపన్న,
బిడ్డలు చూస్తాడో తప్పన్నా,
పుల్లను చూస్తుండు సంపన్ను.
పుల్లలో చూస్తాడో తప్పన్నా,
నువ్వు ఎంత పని ఎత్తివే ఓ పుల్ల,
ఎంత వాడి ఎత్తులే ఓ పుల్ల,
నువ్వు ఎక్కడ పోతున్నా ఓ బిడ్డ.
ఎక్కడ పోతుందే ఓ బిడ్డ,
మా చెట్టి రాజులు అది రంగబాలు రంగబాలు కావులు.
అరే తమ్ముడా తమ్ముడా
అది మొదగాలే కౌసుముండ కొడుకులు, నీసుముండ కొడుకులు. నేను ముదగాలన్నా పావనింటి ఎల్లమ్మ కొడుకులు. నేను కౌసు తిననన్నా నీ తిననన్నా. ఈ బిడ్డలేసిపాయే ఒక్క ముక్కడే పాయ, ఒక్క బొక్కడే పాయే. ముండ కొడుక ఉన్న ముక్కలు తిన్నావు, పావనింటి ఎల్లమ్మ కొడుకులన్నా బాగా తిన్నవాడిని. అల్లు నన్నే కొడతారో ఓ బిడ్డో,
నన్నే వదనారో ఓ బిడ్డ,
ఎంత పని ఎత్తివే ఓ పుల్లా.
ఎంత వాడి ఎత్తులే ఓ పుల్ల.
పుల్ల కాదురా పుల్ల. అరే ఇట్లా రా. అరే తమ్ముడా
అరే ఈ అవ్వ నాకైతే లెగ్ పీస్ అయింది అలా, నాకు లివర్ కావాలి.
నీకు నీకు
నాకు ఏదైనా మంచిరా పుల్లకాయ కావాలి.
నువ్వు
వీడన్ని కాయలు తింటాడు. వీడి ముందర ఎవరన్నా చిన్న పొరగన్న వండ పెడితే భయం, పొరగన్న కాయలు మాయం.
కాయలు మాయ
అరే
ఉల్వకాయలు చిన్న పొరగన్న ఉల్వకాయలు తింటాడు.
చిన్నకాయ చిన్నకాయ.
అరే అబ్బా ఎంతటి కమ్మని వాసన
అరే తమ్మిగా మంచిగా పోదాం పారా.
చూడరా, మంచిగా రావచ్చురా. అందరు గంజు కాడి కత్తిండ్రు మన శెట్టి రాజులు. అరే నీకు లెగ్ పీస్ అన్నారు, అరే నీకు లివర్ అన్నారు.
అన్న ఉంటే కదా ఒక్క ముక్క.
చూడరా గడ్డ పట్టు.
అరే ఇక చూర్రా.
ఓ ఏమైంది?
అరే ఇగో అట్నే సోరున్నది కాదా?
ఏ అర్థం ఎందుకుంటుందా?
నీ పిచ్చి నీకు చూడకు, నేను చూస్తారా లెగ్ పీస్ ఎక్కడ ఆడుకుంటావు?
చూడరా నువ్వు చూడరా. ఉన్నారా?
కాదు.
ఏమైందిరా?
అరే వాడు ఏమన్నాడు రా? నేను బావనింటి కొడుకులు బావా, నేను నీసు పుట్ట బావా, నేను కౌసు పుట్ట బావ అన్నాడు.
అన్నారు.
బా చంపిగాడు ముక్కలన్నీ తిన్నాడు, సోలుంచినాడు. అబ్బనా చంపిగాడు ఏడా ఉన్నాడు? అబ్బనా చంపిగాడు.
ఎలా ఉన్నాడే
బావనింటి కొడకాని బాగా తిన్నాడు అపరాధంపిగాడు ఏడా ఉన్నాడు అపరాధంపిగాడు. బావనింటి కొడకాని బాగా తిన్నాడు అపరాధంపిగాడు ఏడా ఉన్నాడు అపరాధంపిగాడు.
బాగా
ఏడవాయలా తప్పుగాలని అటు ఇటు తిరగంగా కంకపదల్లా ఏమన్నావురా నువ్వు?
ముంగడు కొట్టకు,
పొడుతుందా
నేను బావనింటి కొడుకును బావ, నేను నీసుకుంటా బావ, నేను కౌసుకుంటా బావ అన్నావు.
ముంగడు కొట్టు.
అన్నాడు.
ముక్కలన్నీ తిన్నే ఉత్త షోరు ఉంచినవు.
ఒక్క ముక్కతో పోతే కాదు, మంచిగా తిని
ఏమైనా
మెండ్రది
మెండ్ర తాగి మెండ్ర తిని భయపడి కంకపోదలు తాగినా ఒక పోటు పట్టుకో పోటలు దండవాడాల పోసి.
నేను ఎట్లా ముట్టాలి బావా? నేను దీన్ని ఎట్లా వెయ్యాలా బావా?
ఏం చేసినావు చెప్పు మర్యాద కొద్ది
ఎవరన్నా అడుగుతున్నారా ఏమైంది ఏం బాధ అని అడుగుతున్నారు?
అడుగుతాను.
గుండె కన్నా గుండె కన్నా గుంజుతారు రంజ కొడుకులారా.
ఏమైందిరా
మా వాళ్ళంటే పెరిగి కదా, మా వాళ్ళన్న ఒక్కరన్న కొట్టాలి పన్నది మా అవ్వ గిట్టవాడు ఏ కష్టం ఉంటుంది.
అన్నారు మీ అమ్మవారు.
ఇంకా బావా
ఓ
మీ ఏమి
అక్క ఏందో మావిగా పావులు చెప్తాను
కొట్టేస్తాను.
బావా మీ బిడ్డ నాకు ఇచ్చిన, మీ బిడ్డలు కోసిన,
ఇచ్చినాం. నీ ఊక పిట్ట అక్క మాట వరకు మా పిట్ట మా పిట్ట అనుకో.
ఏం కోసినవురా?
మరి మీ బిడ్డ కాకపోతే మా ఇంటికి తెచ్చుకుని బిడ్డను
పాల పెట్టానరా?
పోయి పోయి ఒకటి అవుతుందిరా.
ఇక అయితే బావా మీ బిడ్డలు కోసిన మీ బిడ్డలు అంత రీతిగా ఏంటిదట ఊరు మీరు ఎందుకు ఇట్లా చూస్తారు?
ఏంటిది?
భయం అవుతుంది బావా.
చెప్పు.
మీరు ఏడుగురు ఒక్కరే నేను ఒక్కరు ఒక్కటి ఏది మాట్లాడలేదు. పీకిన ముక్కలు ముక్కలు చేసి మీ కుండలు పెట్టిన, మరి నేను ఇంకా తెచ్చుకున్న కుండ
చేసినావు.
మాకుండలే.
మీ కుండలు పెట్టిన, మీ పొయ్యి మీద పెట్టిన, మీ పొయ్యి కింద మంట పెట్టింది.
ఏంటిరా బాబుకి
కిందనా?
మరి పొయ్యి మీదనే నాదా మంట పెట్టినా, అందులో ఉప్పే తక్కువ అయిందో కారమే ఎక్కువ అయిందో బుస్ బుస్ అని పొంగుతుంది. పొంగిపోయిన కూర మంచిగా ఉండదట, రుచి ఉండదట. మా అవ్వ అందంగా నేను చూస్తూ అప్పుడప్పుడు దూరం చూస్తుందని నాకు తెలియదు. మా అవ్వ పొంగిపోయిన కూర రుచి ఉండదు ఎప్పుడు కాదు, రుచి ఉండదు. మీరు ఏమన్నా అంటారు కాదు సరే ఫీల్ అవుతారని కలుపుతామంటే మీ ఇంట్లో ఒక గంటలే సేవ చేయలేదేమే, మీది
లేవు లేవు,
గంటలు లేవాలా?
ఇదే పని.
తినుడే
అందుకని మీ బొత్తలు చూడరా గుల్ల బొత్తలు.
సావిత్రి కాదా మేము?
మేము వేసిన తీసు వారి
ఆగిపోతుడు.
తీగ
సచ్చిన దుడ్డ బొత్త ఆసినట్టు మీదాసిందా మాదాసిందిరా?
గైది
బావా, ఇక మొత్తం మీ ఏడుగురు అర్ర తిరిగింది. మీ చెల్లె అర్ర తలుపు తీసింది.
ఏంది అది?
మీ చెల్లె అర్రా
కానీ
పూజ రూమా?
పూజ రూము,
పూజరు అది.
అదే కనకుంటే మీ చెల్లె రూమ్ అనుకున్నాను. ఇక మీ చెల్లె తలుపు తీసి మీ చెల్లె అడుగు పెట్టింది ఆ పూజ రూమా.
పూజ రూము.
అప్పుడప్పుడు దరదన అవుతారు. ఇక అందులో ఒక పెట్టె కనబడేది బాబా. ఈ పెట్టెలు ఇంత దాచుకుని కావచ్చు పెట్టె మూత తీసారు కల్లా ఈ పుల్ల దొరికింది బాబా, అబద్ధం పడతలేదు. ఈ పుల్ల తీసుకొచ్చి మీ ఎసరలో పెట్టిందే. మీ ఎసర ఒక్కసారి బగ్గు అన్నది, బగ్గు అన్నది పిట్ట లేచి పీకింది, పిట్ట లేచి పీకింది.
ఏంటి? అరే
అబద్ధం ఆడతారు.
నమ్మచ్చు రావురా చెప్పు, నిజమేనా చెప్పేది?
కొండగట్టు కాడ పెద్ద కోతులు చూసినట్టు చూస్తారు కొబ్బరి చిప్పలకు.
నోట్ల పిల్లలు పెట్టుకున్నాను. నిజమేనా? నమ్మచ్చురా? నమ్ము అంటావా?
మంచిగా వాళ్ళు అన్నట్టు
ఆగో మిమ్ముల నేను నిన్ను మేము నమ్మవురా తప్పుగా. ఈ పుల్ల బట్టి తింపితే పాలపిట్టకు ఆయుస్ పాలపిట్ట వేసిపోయిందా? లేదు తప్పుగా. పాలపిట్టను కోసినట్టు నిన్ను కోస్తావు, కరకర కరకర గొంతులు కోసి కీమ కీమ పెట్టి కొట్టి కంచుట్ల పెట్టి అందుతావు. ఈ పుల్ల బట్టి తింపుతావు, నువ్వు గప్పుడు లేత నమ్ముతావా అని జంపన్నను అందుకుంటా ఉన్నారు. ఏ జంపన్నను అందుకుంటా ఉన్నారు. అరికప్పు అంటూ కరకర గొంతులు వస్తూ ఉన్నారు. విల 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 కొట్టుకోరి జంపన్న ప్రాణం పోయిందయ్యా ఓ పెద్దలారా. జంపన్న ప్రాణం ఏనాడు వెళ్ళిపోయిందో అక్కడ చూసినవా కన్న తల్లి దగ్గర ఉన్నాడు పరశురాముడు. ఆగ జంపన్న ప్రాణం పోగానే ఎప్పటోల రాగి పుల్ల అటువంటి చీగర్ల పుల్ల బట్టి ఆగ పుల్ల బట్టి దింపంగా ఆగ ఒకటో చుట్టుకు వరుడు పుట్టి, రెండవ చుట్టుకు రోమాలు పుట్టి, ఆగ నాలుగో చుట్టుకు నరాలు పుట్టి, ఐదో చుట్టుకు ఆయుసు పోసి ఆగో ఎప్పటి వలే లేచి కూర్చున్నాడు ఆ జంపన్న.
కొడుకులకి ఎంత చెప్పి నిన్నరా నిన్నరా పుల్లలెంత బిడ్డలేదురా నీ శిల్పి చెప్పినట్టు చెప్పి తిన్నరా.
వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా
గానాడు చూడు, చంపన్న చూడు, పిట్టలు లేపినట్టు లేపి వారి కళ్ళ చంపన్న కప్పుడు అంటుండు. ఒరే రామా, నువ్వు ఏంగరా ఇంటింటి రాజులకు యమశిరచ్చరా రామ, తండ్రి తాళంలో అన్న ఏడుగురు మంచి రాజులు అన్న పిల్లలు కోసినట్టు నన్ను కోసి సర్పి మళ్ళీ లేపిరన్నా సచ్చినేను వేసిన నేను సప్పబడిపోతుంది కాదురా రామా. ఓరి రామా, రామ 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 అని మొత్తుకుందా. జంపన్న కన్నీరు ఎక్కడ పోతుంది? కన్న తల్లిని కొట్టి కొట్టి ఉక్కు స్తంభానికి బంధించిండు. మోకాలు కోట్లు మోసేదు గుద్దులకు కన్న తల్లి ఎల్లవ్వా ఏడ్చి ఏడ్చి ఉక్కు స్తంభానికి సొస తప్పి ఎల్లవ్వ పడిపోయింది. కొట్టి కొట్టి రాముడు యాష్ట కచ్చి ఓ చేత గొలుసులు పట్టుకున్నాడు, ఓ చేత కొట్టలు పట్టుకొని ఉక్కు స్తంభానికి సొప్పుని తిరుగుతుండు రాముడు. కన్న బిడ్డ గౌరవ చూడు, కన్న తల్లి కాళ్ళ మీద కాడ ఊపుంది. ఎందుకన్నవే అవ్వా, ఈ కొడుకుల కొండల్లో పెట్టావా, ఎంతొంటి కొడుకుల కన్నవే, కన్న తల్లిని కారెత్తి తన్నే కొడుకుల కసాయంలో కంటివమ్మా. అవ్వా నీ పానం తిత్తరవ్వా, నీ పానం తిత్తే అవ్వా, నేను అడవిలోనవ్వా, నేను ఏ చెట్టుకి ఏడువంది. కన్న తల్లి కాళ్ళ కాడ ఊపుకుంటూ ఏడ్చి ఏడ్చి కన్న తల్లి పాదాల మీద గౌరవ నిద్రపోయింది. సంపన్న కన్నీరు ఎక్కడ పోతున్నాడు? పరశురాముడు బంగారు బొంగురం ఆడుకోని ఆడుకొని మాధవుని ఇంటికాడ మాధుని పెట్టి తెచ్చుకొని పెట్టెల బంగారు బొంగురాన్ని పెట్టి అట్టు మీద దాచి పెట్టుకున్నాడు. పెట్టెలో పరున్న బంగారు బొంగురానికి మాల్యం అందింది జంపన్న కన్నీరు. రయ్యమని తిరిగి మాధుడు పెట్టెలు తన్నుకున్నది. బంగారు బొంగురం వచ్చి ఎల్లరి కలవన్న రాముని సాతి మీద బొంగురం తిరుగుతుంది. సాతిని అంటే సురుకు అంటుంటే రాముడు గడగడ గడగడ ఘాటు పెట్టి గుమ్మడి కాలంలో గుట్టు దింపిడు, మేడి కాలంలో దింపిండు. ఇక్కడ ఈ శోకం బంగారు బొంగురం వచ్చినా ఏమి తిరుగుతుందని ఏకా దృష్టి పట్టి చూస్తుంటే ఏడుగురు మన చెట్టు రాజులు తమ్ముడు చంపిరు మన లేపిరు. బాబుదారు వస్తే బామ్మలు రానా నా యొక్క తమ్ముడు లేని సంపుదారు వారి వస్తున్నారా అని కన్న తల్లి ఉక్కు తమ్మని మందించి ఆ రాముడే లేరా, రాముడే లేరా,
రాజులు చూసిండ్రు. కానీ అగో పరశురాముడు ఇక వాడు ఉంచోడు ఆడు మనకు బామ్మంటే కానీ మనం బావ అంటే మన కోపం చల్లబడతారు బావా
ఆడు మన బామ్మ మన బామ్మ ఆడు బావ ఆడిబిడ్డ కొడుకు మనం.
ఎవరినైనా బావంటే చల్లబడతారు రా.
చల్లబడతారు.
కాబట్టి
బావల్లా బావల్లా జగల్లా బావల్లా జగల్లా ఎరవతాం జగల్లా బావల్లా బావా ఏ
మంచిగా మంచిగా
బావా.
గట్ట కాదు కానీ అయితే కానీ అయిపోతేనేమో కాళ్ళు అయిపోతే చుట్టారు మీరు పట్టుడు.
ఏ లేదు లేదు బావా, నీ కొరకే వచ్చినాం మేము ఎదురుగా.
అయ్యో చేతావు అంత కోపం మీద వస్తాను.
నువ్వు వస్తారా అని.
మీరు నాకేమవుతారు? మీరు అసలు ముందు వరుస
మేము ఇక ముందు వరుస అంటే మేము బావలే, నువ్వే బామ్మ.
బావ కదా, బామ్మలు కదా, మరి ఇప్పుడు నన్ను బావని పిలిచారు అవునా?
ఇక కోడళ్ళని కొడుకు నువ్వు.
నేను మేనత్త కొడుకుని, మీరు బావకాల ఎప్పుడు నన్ను చూసి బాబాని మీరు పిలిచిర్రో నీకు దగ్గర గుణపాఠం నేర్పే పోతానన్నాడు రాముడు. పోయేటోళ్ళు పోతున్నా కానీ బాబా మీకు ఒక గుణపాఠం నేర్పుతున్నా, సూర్యుని నీళ్ళు ఎనగర్రకెక్కిచ్చిపోతా అన్నాడు. మచ్చకి రాళ్ళంటుర్రు, సూర్యుని ఎనగర్ర నీళ్ళు సూర్యుకత్తయో సూర్యుని నీళ్ళు మీరిపోతాయో, ఏ పని చదువుకున్నావు, ఎక్కడ నువ్వు ముఖం కడుక్కున్నావు, ఏ మాట మాట్లాడుతున్నావు అంటున్నారు. బావలారా నిజమే, సూర్యునీళ్ళు ఎనగర్రకెక్క ఎనగర్ర నీళ్ళు సూర్యుడు కత్తయ్య గాని మా మేన బావలు మా చెల్లెని మీకు లగ్గం చేసి మీ కాళ్ళు కడగాలి, మేము మొక్కాలి. నా భయానికి నా భక్తికో నేను కట్టుడితోటే బావా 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 అని మీరు నా నలై బలై తీసుకోగానే మీ చెల్లె కిరికిరకే చూసుకుంటా నన్ను చూసుకుంటా ముసి ముసి నవ్వింది. ఇక మీ చెల్లె బాగా అయిపోయింది, మీరు దొరకబట్టినా ఉండదు, ఎప్పుడో జంప్ అవుతుంది. ఇక అందుకని బామ్మరు రారా, నేను ఇలా ఒక్క లోంత ఉండి మీకు సూర్యుని ఎర్రలకెక్కిస్తా అన్నా, మీ పిల్ల మాకు వడన్నా, మా పిల్ల మీకు వడన్నా, మీ పిల్లని మాకిస్తాను బావ బావను కాబట్టి మీ చెల్లెని లగ్గం చేసుకుంటా.
అయిపోయింది.
అందుకని మేము నీ కాలు మొక్కలు మీరు మా కాలు మొక్కినట్టు కాలేదా?
మళ్ళీ అర్థం
అవును, మన చెల్లి పేరు చంద్రాలు
అరే మన చిన్నపిల్ల పేరా? మరి మన అందరింట్లో చిన్నోడు ఎవరు?
బాలమా శెట్టి.
నాకు మా చెల్లి ఉన్నది.
నీకే చంద్రా మా చిన్నానికి
మా చిన్నోడు బాలమనిషి.
దీనికా దీనికి
మా చిన్నోడు
నీకే ఇస్తావు.
చిన్నోడు.
చిరుత ఇది చిరుత.
ఏ సీతగారా పుడతా.
ఏ ఆయన గుర్తా
నలుగురు పొత్తుల గౌరవాల చెల్లె, దీనికి మా చెల్లెని ఇచ్చే లగ్గం రావటి పెద్ద బండి పెడుతుంది.
అవా మీరు నలుగురు అంటారు కాబట్టి మేము ఏడుగురు. మా ఏడుగురుతో మా చెల్లె చంద్రాలదేవి మీకు ఇస్తలేమా?
అవును,
నీ చెల్లెని చేసుకున్న మా చెల్లె నువ్వు చేసుకుంటే ఎట్లా?
అదే నా చెల్లెను
ఓ పెద్ద బండి పెడితే నీకు కింది కాళ్ళంతా
నీకేమెరక ఈ వారికే ఆకిలి దాటలేదు, ఆరు సార్లు వాడగొట్టి
చేస్తున్నా.
బండి అయితే మన అన్నాడు, వరుసలు కలుపుకున్నాడు.
బయటిది.
అప్పుడు మంచి రాజన్నారు, పరశురామ అబద్ధమంతరం మీ తండ్రి ఎట్లుంటుందో మా కన్నతో లేదన్నారు. అటువంటి మాత్రం మీ చెల్లెని మాకు, మా చెల్లెని మీకు అని ఒప్పుకంత చేసుకోని ఎక్కడ మా కన్న తల్లి ఇప్పుడే పోయి మా తల్లి ఎల్లవను దాడవతల రాముడు దండ గుడ్డలు పట్టుకోని తల్లి దగ్గర కట్టి రాముడు ఏమిటమ్మ కన్ను తల్లి మాయో, ఏమిటమ్మ కన్ను తల్లి మాయా, మంచి మాట కొద్దిగా మాయా, మర్యాద కొద్దిగా మాయా. మచ్చటి రాళ్ళ పట్టం లోపల మా పాప ఉన్నాడంటే తమ్ముణ్ణి దోలించినందుకు పిట్టలు పోసినట్టు తమ్ముణ్ణి పోసి సచ్చి లేపి సంపి లేపిర్రు. సప్ప పడిపోయింది తమ్ముడు. ఇప్పటికైనా మంచి మాట చెప్పుతున్నా తండ్రి జాడ నువ్వే చెప్పాలి,
తండ్రి దళాలు నువ్వే చెప్పాలి,
మా బాబు జాడ నువ్వే చెప్పాలి.
బాబు దళాలు నువ్వే చెప్పాలి.